ముహూర్తమపి యోధ్యాయేన్నారాయణమనామయం సోపి సిద్ధిమవాప్నోతి కిం పునస్తత్పరాయణః. ఇది కొంచెం అక్షరాలు పెద్దవి చేస్తే కొంచెం అవుతున్నాయంటే సాగిపోతున్నాయండి, అందుకోసం కొంచెం చిన్నవి చేస్తున్నాను. ముహూర్తమపి యోధ్యాయేత్, ఒక నారాయణం అనామయం. ఆమయం అంటే రోగము అని అర్థం అండి. అనామయం అంటే ఏ రకమైనటువంటి రోగములు లేనటువంటి వాడు. రోగం అంటే బాధకి అదొక చిహ్నం, అది ఏ రకమైనటువంటి బాధలు లేనటువంటి వాడు. అటువంటి నారాయణుణ్ణి యహ ఎవడైతే ముహూర్తమపి ధ్యాయేత్, ఒక్క ముహూర్తకాలం ధ్యానం చేసినా చాలుట, అది ఏమవుతట అంత అమాత్రం జీవితకాలంలో ఒక ముహూర్తం. సోపి సిద్ధిమవాప్నోతి, అలాంటి వాడు కూడా సిద్ధిమవాప్నోతి, మోక్షాన్ని పొందుతాడు. సిద్ధి అంటే మోక్షం అర్థం. అంటే ఒక జీవితకాలం అంతటి కూడా ఖర్చు పెట్టమని కాదు, ఒక్క క్షణకాలం మనం అంటుంటాం. ఒక్క క్షణకాలం అంటే ఇక్కడ ముహూర్తకాలం అంటే చాలా తక్కువ టైం మనం జీవితకాలంలో ముహూర్తకాలం చాలా తక్కువ, నెగ్లిజిబుల్ ఇది. అటువంటి అంత తక్కువ సమయాన్ని కేటాయించే పరమాత్మని ధ్యానం చేసినా కానీ చాలయ్యా వాడు మోక్షాలు పొందు. కిం పునస్తత్పరాయణ, ఇంకా జీవితకాలం అంతా కూడా అదే వృత్తిగా పెట్టుకుని పరమాత్మనే ధ్యానించి వాడి గురించి చెప్పాలా ఇంకా? అక్కడ కిం పునః ఇంకేమిటి చెప్పేది వాడి గురించి? తత్పరాయణ, పరమాత్మయే పరాయణుడిగా కలిగినటువంటి ఇంకా అతని గురించి చెప్పాలా అంటే చెప్పక్కర్లేదు, తప్పకుండా మోక్షాన్ని పొందుతాడు. ప్రాయశ్చిత్తాన్యశేషాణి తపఃకర్మాత్మకాని వై యాని తేషామశేష అశేషేణాం కృష్ణానుస్మరణం పరం. ప్రాయశ్చిత్తాని అశేషాని తపః కర్మాత్మికాని వై యాని తేషాం అశేషాణాం కృష్ణానుస్మరణం పరం. తపః కర్మాత్మికాని, తపస్సు కర్మలు, కర్మలు అంటే వైదిక కర్మలు కానీ, లేకపోతే శ్రౌత కర్మలు కానీ, స్మార్త కర్మలు కానీ, మిగతా లౌకిక ఏ కర్మలన్నీ ఉన్నాయో వీటన్నిటిలో చేసిన పొరపాట్లకి ప్రాయశ్చిత్తాన్ని, ఆ చేసిన పొరపాట్లని మళ్ళీ దేవుడి స్మరణతోటి మళ్ళీ వాటి సరిదిద్దుకోవడం చేసే కార్యక్రమం ఏమంటే ప్రాయశ్చిత్తం అంటుంటారు. ఎన్ని ఉన్నాయట? అశేషాని, చాలా ఉన్నాయి, లెక్క పెట్టలేనన్ని ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి. మనం చేసే మాటల్లో కానీ, మనం మనం మాట్లాడే మాటల్లో కానీ, మనం చేసే పనుల్లో కానీ, మన భావనలో కానీ, ఇవ ఇలాంటి ప్రాయశ్చిత్తాలు ఎన్నైతే ఉంటాయో మనం చేసిన వాటిలో పొరపాట్లు సరిదిద్దుకోవడానికి అన్నింటిలోకి గొప్ప ప్రాయశ్చిత్తం ఏమిటయ్యా? ఏ ఒక్కటి చేస్తే మొత్తం అన్ని పొరపాట్లు కూడా తొలగుతాయి. కృష్ణానుస్మరణం పరం, శ్రీకృష్ణుని యొక్క మూర్తిని నామాన్ని స్మరిస్తూ ఉండడమే అత్యున్నతమైనటువంటి ప్రాయశ్చిత్తము. తేషాం అశేషేణ అశేషాణం అంటే లెక్క పెట్టలేనున్నటువంటి ఆ ప్రాయశ్చిత్తాల్లో కృష్ణ అనుస్మరణం పరం, శ్రీకృష్ణుని స్మరించడం అత్యున్నతమైనటువంటిది. పరం, పరం అంటే సుప్రీం.